మాదిగలు ఎక్కువగా వంశీకృష్ణకు దగ్గర అయ్యారు. మరి ప్రాధాన్య ప్రాధాన్యత ఇస్తున్నాడు మాదిగలకు కూడా. ఆయన ఎక్కడ కూడా కుల రాజకీయాలు చేస్తలేడు, ఇప్పుడు చేయలే, గతంలో కూడా ఇప్పుడు కూడా చేయలేదు. మరి కుల రాజకీయాలు చేసింది మొత్తం బీఆర్ఎస్ నాయకులే. మరి ఎక్కడ కూడా తావులేక మళ్ళీ ఇప్పుడు కూడా కుల రాజకీయం చేద్దామని మరి ఇప్పుడు ఎక్కడ వాళ్ళకు చోటు లేక ఎంఆర్పిఎస్ అడ్డం పెట్టుకొని మళ్ళా కమిటీలు స్టార్ట్ చేసి మళ్ళీ ఏదో రకంగా బురద స్టార్ట్ చేసారు. మొన్న బాలరాజు మరి గుళ్ళో పూజ జరుగుతుంటే స్థానిక ఎమ్మెల్యే అమ్మవారికి పూజ చేస్తున్నాడు సార్, లేటుగా ఆగండి, తర్వాత మీరు పోదురని చెప్తే దాన్ని కావాలని ఆయన పెద్ద రాధాంతం చేసి గడబడ పెట్టుకొని మేము మాదిగా అది ఇదని, మాదిగా అని అంటే మాదిగోళ్ళు నువ్వు పది సంవత్సరాలుగా నీవే ఎమ్మెల్యేగా ఉన్నావు ఇక్కడ, మరి నువ్వే మాదిగ అని చెప్పుకొని మరి మాదిగోళ్ళకి ఇక్కడ దండోరా లేకుండానే చేసి వాళ్ళను దండోరా పార్టీ వద్దు బిడ్డ, మీరు బీఆర్ఎస్ అంటేనే మీకు దళిత బంధు ఇస్తామని బీఆర్ఎస్ పార్టీ మాదిగోళ్ళనే లేకుండా చేసినావు నువ్వు. మళ్ళీ ఇలా దండోరా నేను మాదిగాలు రాణిస్తలేని నువ్వే చెప్పుకుంటున్నావు. ఇప్పుడు వాస్తవంగా ఏదో రకంగా బురద రుద్దడం అనేది చేస్తున్నావు కానీ నువ్వు చేసేది ఏం లేదు వాస్తవంగా. అదేవిధంగా మరి అమ్రాబాదు మం మండలంలో ఒక పదర మండలంలో ఒక ఊర్లో మరి పేర్లే రాకుండా ఆయన చేసిర్రు, దీన్ని కావాలని వాళ్ళే కుల రాజకీయం చేసి పేర్లే రాకుండా చేసి వంశీకృష్ణకి రుద్దుదామని చూసారు. కానీ అది ఆయన ఎక్కడ కూడా అసలు దానికి తావిస్తలేడు. వాస్తవంగా ఈ ఆరు గ్యారంటీలలో ప్రతి ఒక్కరికి బస్సు కానీ, కరెంటు కానీ, సిలిండర్ కానీ, రైతు బంధు, రైతు బీమా ప్రతి ఒక్కటి కూడా ఏ పార్టీకి సంబంధం లేకుండానే నడుస్తున్నాయి. ఇది కా ఇది కావాలే కక్షపూరితంగానే చేస్తుర్రు. మరి వాళ్ళు వచ్చినప్పుడు అప్పుడు ఇచ్చినట్టు విధంగా ట్రాక్టర్లు కానీ అవి కానీ వాళ్ళకే ఇచ్చినట్టు ఏం లేదు. వాస్తవంగా వంశీకృష్ణను బదనాం చేయాలని ఒక కంకణ బద్దులయ్యారు మన మాదిగ దండోర నాయకులు, కావాలని బదనాం చేయాలని. ఇది వాస్తవం కాదు. వాస్తవంగా సార్ మాత్రం మాదిగలకు మంచి ప్రియారిటీ ఇస్తున్నాడు. రేపు వచ్చే ఎలక్షన్లలో కూడా మనకిస్తాడు. వాస్తవంగా ఆయన అన్యాయంగా ఎప్పుడు కూడా ఏ ఎలాంటి కక్షపూరితమైన రాజకీయం చేసినోడు కాదు. అది అనవసరమైన పంచాయతీ.
ఈరోజు మాజీ శాసనసభ్యులు ఇక్కడ అచ్చంపేటలో ఒక అపోహ సృష్టిస్తున్నారు. అంటే ఈరోజు జరుగుతున్న ఉద్యమాన్ని ఆయన దృష్టిలో పెట్టుకొని దాన్ని తనకు అనుకూలంగా మార్చుకోవడానికి చూస్తున్నాడు. అయితే మాదిగలను తన వైపు తిప్పుకోవడానికి చూస్తున్నాడు. గతంలో నువ్వేం చేసినావు అసలు మాదిగలు? మాదిగలు మేము ఎంఆర్పిఎస్ అనిస్తే ఎంఆర్పిఎస్ ను అచ్చంపేట కాన్స్టిట్యున్సీలో నిర్వీర్యం చేసిందే బాలరాజు. అసలు ఎంఆర్పిఎస్ లేకుండా ఎంఆర్పిఎస్ ఎక్కడ ఎంఆర్పిఎస్ అనే జోలి పెట్టుకుంటే టీఆర్ఎస్ అని పెట్టుకోవడం చెప్పి మాదిగలను నువ్వు అణిచివేసింది నువ్వు. ఈ రోజు అణిచివేసి మాదిగల గురించి మాట్లాడుతున్నావు. ఈరోజు మాదిగలకు అచ్చంపేటలో అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నది స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ గారు ఇస్తున్నారు. అందుకు నిదర్శనంగా ఇవాళ ఎమ్మెల్యే తర్వాత ప్రోటోకాల్ గా Achampet market committee chairman Rajitha Mallesh గారిని చేసిండు. అదేవిధంగా నామినేటెడ్ పోస్టులలో మమ్మల్ని తీసుకున్నాడు. అంటే దీనికి అన్నిటికీ కారణం ఎస్సీలలో రెండు పదవులు వచ్చినా కానీ రెండు పదవులలో మాదిగలకి ఇవ్వడం జరిగింది. అంటే మాలలకు ఇవ్వకుండా నువ్వేం నువ్వు అసలు మాదిగని అంటున్నావు కదా, మాదిగలకి ఏం చేసినావు? అసలు గుడికాడ నిన్ను అందరు కులంతో దూషించారు, నన్ను ఇబ్బంది పెట్టిరని అంటున్నావు. అసలు నువ్వు నీవు ఉన్నప్పుడు గుడికంగా కుల రాజకీయాలు చేస్తూ నువ్వు ఎన్నిసార్లు కొనిచ్చినావు గుళ్ళో నువ్వు పూజలు చేస్తున్నప్పుడు నువ్వు అటువంటి చేసి ఈ రోజు నువ్వు వచ్చి స్థానిక శాసనసభ్యులను ఆ విధంగా అనడం కరెక్ట్ కాదు, తస్మాత్ జాగ్రత్త. నువ్వు ఇదే విధంగా చేస్తే ఇప్పటికే అచ్చంపేట కాన్స్టిట్యూన్సీ లో పబ్లిక్ ప్రజలందరూ కలిసి నీకు యాభై వేల మెజార్టీ అంటే ఎట్లుంటుందో రుచి చూపించారు. నువ్వు ఇదే విధంగా ఇదే పోకడ పోతే ఇంకా భవిష్యత్తులో నీకు మనుగడనే లేకుండా చేస్తారని హెచ్చరిస్తున్నాం.